ఇక మహిళల కోసానికని చెప్పి తెలంగాణ సర్కారు ఎప్పటికప్పుడు మంచి మంచి పథకాలను తీసుకొస్తూనే ఉన్నది కదా. వాళ్ళను ఆర్థికంగా నిలబెట్టాలని, వాళ్లకు చేతుల వాళ్ళంతల వాళ్ళు పని చేసుకునేటట్టుగా మంచి ఉపాధి అవకాశాలను కల్పించేటట్టుగా కీలకంగా చాలా విషయాలను చెప్పుకుంటూ వస్తుంది, చేసుకుంటా కూడా వస్తుంది తెలంగాణ సర్కారు. అయితే చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ ఉన్నాడు కదా, మహిళల కోసానికని చెప్పి ఒక శుభవార్త చెప్పిండు అయ్యా. ఇది ఎసొంటి శుభవార్తనయ్యా అంటే చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి. ఇక మహిళా సాధికారతల తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్గా నిలవాలని చెప్పి దేశమంతటా కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి చూసేటట్టుగా సర్కారు అందిస్తున్న ప్రోత్సాహాన్ని మహిళా సంఘాలు అంది ఊచుకోవాలని చెప్పి ఎవరన్నారో ఎరకైనా తెలంగాణ చిన్న ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క సార్ చెప్పిన మాట ఇది. ఇక ప్రజాభవనంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా మహిళా సంఘాలకు ఆర్టీసీ కంచి రావాల్సినటువంటి చెక్కులను అందజేసిన తర్వాత మీడియాతో కూడా చాలా సేపే మాట్లాడుకుంటూ వచ్చిండు. మహిళలను మహారాణులుగా గౌరవం చేయాలి. రేవంత్ రెడ్డి సారు నాయకత్వంలో యావత్తు కేబినెట్ మహిళలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చుకుంటా ముందరికి పోతున్నదని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు చిన్న ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క సారు. మహిళా సంఘాలు లాభాలు ఆర్జించి వాళ్ళ ఫ్యామిలీలు ఆర్థికంగా నిలదొక్కుకొని బాగా ఎదగాలన్న ఆలోచనతోనే రాష్ట్ర సర్కారు మహిళా సంఘాలకు ప్రోత్సాహం చేస్తున్నది. రాష్ట్ర విభజన తర్వాత పదేళ్ల పరిపాలనలో బీఆర్ఎస్ నేతలు అడ్డీ లేని రుణాలను మహిళా సంఘాల ప్రోత్సాహకాలకు గాలికి వదిలేసిండ్రని చెప్పి విమర్శలు గట్టిగానే గుప్పియబట్టిండు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే తిరిగి వడ్డీ లేని రుణాలను స్టార్ట్ చేసి మహిళా సంఘాలకు ప్రోత్సాహం చేసి ప్రత్యేకంగా వ్యాపారాలు చేయిస్తున్నదని చెప్పి చెప్పుకుంటూ వచ్చిండు చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు. హైదరాబాదు నగరం నడిబొడ్డున లక్షలాది మందితోని సభ నిర్వహణ చేసి ఇప్పటికే రెండు సార్లు వడ్డీ లేని రుణాలను చెక్కులను పంపిణీ చేసినాం. మళ్ళొక పారి వడ్డీ లేని రుణాలను మహిళా సంఘాలకు పంపిణీ చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి పెద్ద ఉత్సవం లెక్కన నిర్వహణ చేయాలని సర్కారు యోచన చేస్తున్నది. వడ్డీ లేని రుణాల ద్వారా లభించినటువంటి పెట్టుబడులు ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాలు పెట్టుకోవాలి, ఎట్లా మనం జీవితంలో ఆర్థికంగా నిలబడాలి, ఈ నెల ఏడు నుంచి తొమ్మిది వరకు జిల్లా మండల గ్రామ శాఖ స్థాయిల మహిళా సంఘాలు సమావేశమై చర్చించుకోవాలని చెప్పి వడ్డీ లేని రుణాలు సర్కారు అందిస్తున్న విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి అందరికీ తెలిసేటట్టు ప్రకటనలు కూడా ఇవ్వాలని చెప్పి చిన్న ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం మహిళా సంఘాలకు సూచనలు సుతం ఇచ్చిండయ్యా. మహిళా సంఘాల ద్వారా బస్సులను కొనుగోలు చేసి ఆ బస్సులను ఆర్టీసీకి కిరాయికి ఇప్పించాం. మొదటి దశలలోనే కోటి రూపాయల అద్దెను ఈ రోజు మహిళా సంఘాలకు ఆర్టీసీ ద్వారా అందజేసుడు ఒక గొప్ప శుభ పరిణామం అని చెప్పి తెలంగాణలో కని విని ఎరగని అభివృద్ధి అవుతుంటే మంది ఓర్వలేక మా మీద గుడ్డగాల్చి ముఖం మీదేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కొంచెం కారెడ్డాలు ఆడుకుంటా కౌంటర్లు కూడా గట్టిగానే ఇయ్యబట్టిండు. ఇక ఏదేమైనా చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు చెప్పిన మాటలైతే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టే ఉన్నది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మహిళా శక్తి సంబరాలల్లో మహిళా సంఘాలు జై హో తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి సార్ అనుకుంటా కితాబులు కూడా గట్టిగానే ఇయ్యబట్టిర్రయ్యా.